పరిశుద్ధ నామమునకు మహిమ కలుగుగాక. ఆయా ప్రాంతాల నుంచి కూడి వచ్చిన, చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అంత మాత్రమే కాకుండా వేదికను అలంకరించినటువంటి దైవ సేవకులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రం కాకుండా పరిశుద్ధ వివాహము ద్వారా పరిశుద్ధాత్మ యొక్క నాయకత్వములో, అభిషిక్తుల ఆధ్వర్యంలో నూతనముగా జతపరచబడబోతున్నటువంటి పవర్ గారికి, గ్రేసీనా గారికి నా ప్రత్యేకమైనటువంటి శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. కొన్ని మాటలు మనం చదువుకొని సేవకు అవకాశం ఇద్దాం. ప్రకటన గ్రంథము దయచేసి చదవడానికి ఇష్టపడండి. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనం. హల్లెలూయా, హల్లెలూయా. రైట్. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనం. అప్పుడు గొప్ప, మిగిలేదండి, అప్పుడు గొప్ప శబ్దమును, విస్తారమైన జలము శబ్దమును,
బలమైన ఉరుముల శబ్దమును,
సర్వాధికారియు
ప్రభువునకు
ప్రభువగు మన
మన దేవుడు ఏలుచున్నాడు. ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహము సమయము వచ్చినది. ఆయన భార్య తనను తాను సిద్ధపరచుకొని ఉన్నది. కనుక సంతోషపడి ఉత్సహించి ఆయన మహిమపరచుటకు క్రమగా ఉండుడి. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఆమెకు ఇయ్యబడెను. ఆమె పరిశుద్ధురాలు నీతి క్రియలు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుము.
చాలు చాలు. దేవునికి స్తోత్రములు, మహిమ కలుగునుగాక. క్రైస్తవ సమాజములో దేవుని యొక్క చిత్తాన్ని బట్టి జరుగుతున్నటువంటి ప్రతి వివాహము నిజత్వం కాదు, ఒక ఛాయ, ఒక నీడ. అనగా క్రైస్తవుల యొక్క బైబిల్ యొక్క సిద్ధాంత ప్రకారం, లేకపోతే విశ్వాసం ప్రకారం, లేకపోతే నిరీక్షణ ప్రకారం క్రైస్తవ కుటుంబంలో, క్రైస్తవ సమాజంలో జరుగుతున్న ప్రతి వివాహం కూడా ఒక నిజమైనటువంటి గొర్రెపిల్ల వివాహం జరగబోతుంది.
ఆ జరగబోయే వివాహమునకు ఛాయగా, నీడగా ఈ లోకములో అనేకమైన వివాహాలు మేము జరిగిస్తూ వస్తున్నాం. దేవునికి స్తోత్రములు. ఇప్పుడు నాకు సుమారు 40 సంవత్సరాలు నా వయసు దాటింది. ఈ 40 సంవత్సరాల నా జీవితంలో చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు ఎన్నో వివాహాలు వెళ్ళడము, చూడడము, చేయడము జరిగింది. దేవునికి స్తోత్రములు. కానీ ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది, ఇది గొర్రె పిల్ల వివాహ మహోత్సవం. ఏంటంటే ఇది? మీరు చెప్పాలండి, ఏమంట? ఇది గొర్రె పిల్ల వివాహోత్సవం. అయితే త్వరలో మనమందరం కూడా ఒక వివాహమును చూడబోతున్నాం. అది ఎవరి వివాహము అంటే అది మనుషులది కాదు, అది గొర్రె పిల్ల యొక్క వివాహం. దేవునికి స్తోత్రములు. అట్లయితే ఆ గొర్రె పిల్ల వివాహమునకు పిలువబడినటువంటి వారు ధన్యులు అనే వాక్యము సెలవిస్తా ఉంది. ఆ గొర్రె పిల్ల వివాహమునకు భార్య అంట తను తాను చేస్తుందంట, సిద్ధపరచుకొనుచున్నది. నాకు తెలిసి అనేక నెలల నుంచి మన ముందు కూర్చున్నటువంటి గ్రేస్లీనా ఈ వివాహం కొరకు ఆమె సిద్ధపడుతూ ఉంది, ప్రిపేర్ అవుతా ఉంది. అంత మాత్రమే కాకుండా నిన్నటి నుంచి కూడా వారి ఫ్రెండ్స్, వారి బంధువులు ఆమెను సిద్ధపరుస్తా, సిద్ధపరిచి, సిద్ధపరిచి ఇప్పటికీ వారి ఇక్కడికి తీసుకురావడము జరిగింది. దేవునికి స్తోత్రములు. అట్లయితే ఈ గొర్రె పిల్ల ఎవరు అంటే స్పష్టంగా వాక్యం సెలవిస్తుంది, ఈ గొర్రె పిల్ల ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుల వారే. యొర్దాను నదిలో యోహాను గారు అనేకులకు బాప్తిసం ఇస్తా ఉన్నప్పుడు యేసు ప్రభుల వారు కూడా ఆ యోహాను గారి చేత బాప్తిసం తీసుకున్నట్టుకు ఆయన నడుచుకుంటూ వస్తున్నప్పుడు మొట్టమొదటిసారిగా న్యూ టెస్ట్మెంట్ లో ఆ యేసయ్యను చూసి, ఆ ప్రభుల వారిని చూసి యోహాను ఇలా అంటున్నాడు, ఇదిగో లోక పాప భారములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. హల్లెలూయా. యేసు క్రీస్తు ఎవరు అంటే ఆయన దేవుని గొర్రె పిల్ల. యేసు క్రీస్తు ఎవరు అంటే ఆయన ప్రజల యొక్క పాప పరిహారం కొరకు వధించబడిన దేవుని గొర్రె పిల్ల. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దేవుని గొర్రె పిల్ల యొక్కయు వధించబడిన దేవుని గొర్రె పిల్ల యొక్కయు వివాహము భవిష్యత్తులో మనమందరం కూడా కళ్ళారా చూడబోతున్నాము, చెవులారా వినబడుతున్నాము, మనసారా అక్కడ మనము పాల్గొనబోతున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో చిన్న ప్రశ్న ఏంటి అంటే, ఇప్పుడు పవన్ గారు ఉన్నారు. పవన్ గారి పక్క పొంటి ఎవరున్నారు? గ్రేస్లీనా ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, పవన్ గారు కూడా మనిషే, గ్రేస్లీనా కూడా మనిషే. నిజమా కాదా? దానికి స్తోత్రం. హల్లెలూయా. పవన్ మనిషి, ఓకే, రైట్. పక్క పొంటి ఎవరున్నారు? ఆమె కూడా మనిషే. చివరికి ఈ ఇద్దరి మనుషుల వివాహము జరిగించడం ఎవరొచ్చారు? నాకు ఇక్కడ కోళ్ళు కనిపించట్లా, మేకలు కనిపించట్లా, పశువులు కనిపించట్లా, ఆవులు కనిపించట్లా, గేదెలు కనిపించట్లా, కోతులు కనిపించట్లా. ఎవరు కనిపిస్తున్నారు? కూడా మనుషులే వస్తున్నారు. దానికి స్తోత్రం. అదే ప్రకారముగా భవిష్యత్తులో ప్రపంచంలోనే గొర్రెపిల్ల వివాహ మహోత్సవం జరగబోతుంది. ఈ గొర్రెపిల్ల అనగా నాలుగు కాళ్ళ గొర్రెపిల్ల కాదు. ఈ నాలుగు కాళ్ళతో నడుస్తూ గడ్డి మేసే గొర్రెపిల్ల కాదు. వాక్యానుసారంగా, పరిశుద్ధ గ్రంథం ప్రకారముగా గొర్రెపిల్ల అనగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. హల్లెలూయా. అలాగైతే ఆ గొర్రెపిల్ల, ఆ దేవుని గొర్రెపిల్ల, ఆ వధించబడిన దేవుని గొర్రెపిల్ల పవన్ స్థానంలో కూర్చుంటారు. దానికి స్తోత్రం. అట్లయితే ఇప్పుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు, ఆ దేవుని గొర్రెపిల్ల ఆ వరుడి స్థానంలో కూర్చుంటే అటువైపు ఎవరు కూర్చోవాలి? మీరు చెప్పాలి, ఎవరు చెప్తారా? అటువైపు ఎవరు కూర్చోబెడితే బాగుంటది? కుక్కన, నక్కన, ఆవున, కోతిన, కొండంగంటే కొండముచ్చున? హల్లెలూయా. అయితే ఇటువైపు దేవుని గొర్రెపిల్ల ఉంది కనుక అటువైపు కూడా ఎవరు ఉండాలి? గొర్రెపిల్లయే ఉండాలి. హల్లెలూయా. ఎవరైతే దేవుని గొర్రెపిల్ల వలె, ఏ సంఘమైతే, ఏ పురుషుడైతే సంఘమని సమస్తాని ఏ భేదము లేకుండా దేవుని గొర్రెపిల్ల వలె, వధించబడిన దేవుని గొర్రెపిల్ల వలె ఎవరైతే సిద్ధమయ్యారో వారే వధువు. ఆ వధువు మాత్రమే దేవుని గొర్రెపిల్ల కుడి పార్శ్వమున కూర్చుంటారు. వేరే వారికి అనుమతి లేనే లేదు. దేవునికి స్తోత్రం. ఒక చిన్న హెచ్చరిక. ఈ యొక్క దేవుడు ప్రతి దానిని ఒక ప్రాముఖ్యమైనటువంటి పర్పస్తో, ఏంది, ఒక ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశంతో దేవుడు పుట్టించాడు. దేవుడు జొన్నలను, బియ్యాన్ని నెత్తి మీద పోసుకొని కళతో తొక్కడానికి దేవుడు జొన్నల్ని, బియ్యాన్ని చేయలా. జొన్నలనేమో పిండి చేసుకొని రొట్టె చేసుకొని తినాలి. మరి బియ్యాన్ని ఏం చేయాలి? ఆ? వాటిని అన్నం వండుకొని తినేసేయాలి. అది పర్పస్. కానీ ఏది మన అది ఏమంటారు? అన్నము స్వరబ్రహ్మ, అయ్యా పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఇప్పుడు ఆహారము ధాన్యం పరబ్రహ్మ స్వరూపం అనుకొని వాటిని నెత్తి మీద వేసుకొని కాలు తొక్కితే అది దేవుని కోపము రాదా? దేవుడు ఎందుకు నీకు బియ్యం ఇచ్చాడు అనేది నీ ఉపవాసంతో ఉండొద్దు, నీ భార్య పిల్లలు ఉపవాసంతో ఉండొద్దని దేవుడు జొన్నలు, నోపేస, నో శనగలు, రైస్ ఇవన్నీ పుట్టి ఎందుకోసము? నీ కడుపు ఉంది కనుక ఆ కడుపు నింపుకోవడానికి దేవుడు ఏమిచ్చాడు? రైస్ ఇచ్చాడు. కానీ చాలా మంది ఇది ఒక ఆచారంగా వారు దాంట్లో పసుపు కలిగి ఇంకేమో కలిపి అక్షంతలు వేస్తున్నారు. దేవునికి స్తోత్రములు. మేము దేవుడు దేన్ని ఏ పర్పస్ ఇచ్చాడో ఆ పర్పస్ తోనే వాడతాం. కానీ దాన్ని నెత్తి మీద పోసుకొని కాళ్ళతో తొక్కేంత అజ్ఞానము మేమైతే కాదు కనుక. అందుకే పవన్ గ్రేస్లీనా వివాహం ఇప్పుడు ఏం లేవు చెప్పరేంటి? అక్షంతలు లేవు. రెండో విషయం, ప్రతి వివాహంలో ఖచ్చితంగా వివాహం అంటేనే తాళి కడతారు. అయితే ఇప్పుడు మన దేశంలో సుమారు 29 రాష్ట్రాలు ఉన్నవి. 29 రాష్ట్రాలలో మీరు కావాలంటే గూగుల్ సెర్చ్ చేసుకోండి, తక్కువలో తక్కువ 5 లేదా 6 రాష్ట్రాలలో మాత్రమే తాళి అనేది ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశంలోనూ, తర్వాత మన దేశంలో కూడా ఇంకా మిగతా రాష్ట్రాలలో తాళి అనే ప్రస్తావన ఎవరికి తెలియదు అని నేను సభాముఖంగా మీకు మనవి చేస్తున్నాను. ఇప్పుడు కొంతమంది పాస్టర్లు అంటారు, ఏమంటారంటే, అయ్యా తాళి అనేది ఏంటి? చట్టం. ఏంటంట, నేను రైల్వే స్టేషన్ ఫంక్షన్ హాల్లో పవన్ గారి వివాహ వేదిక పైన మాట్లాడుతున్నాను. ఒక చిన్న సవాల్, ఏ చట్టములో ఉంది? ఏ చట్ట ప్రకారముగా పాస్టర్ గారు ఆ అమ్మాయికి తాళి కట్టిస్తున్నాడు? దయచేసి ఎవరైనా మీకు చట్టం తెలిస్తే నాతో మాట్లాడగలరు. కుసోబాటి తాళి అనేది చట్టబద్ధం కాదు, అది న్యాయబద్ధం కాదు, అది దేశానికి పరిమితమని కాదు. అది కేవలము బ్రాహ్మణులు తీసుకొచ్చినటువంటి ఒక విధమైనటువంటి ఆచారం తప్ప వేరేది ఏది కాదని ఈ సభాముఖంగా ప్రేమపూర్వకంగా నేను మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. సో కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, సాక్షాత్తు దేవుడే ప్రభువైనటువంటి యేసు క్రీస్తు అనగా నోటి మాట ద్వారా సమస్తమును నిర్మించిన ఆ నిర్మాణకుడు సాధువైనటువంటి మృదువైనటువంటి ఓ గొర్రె పిల్లగా ఈ లోకానికి ఆయన వచ్చారు. ఎందుకు వచ్చారు అంటే సకల మానవ జాతి తమ తమ పాపాన్ని బట్టి, జన్మ కర్మ పాపాన్ని బట్టి వారు నరకం వెళ్ళిపోతున్నారు. ఆ నరకం వెళ్ళకుండా వారు రక్షింపబడాలి అంటే రక్తము చిందించబడాలి. రక్తము చిందించబడాలంటే కోళ్ళ యొక్క మేకల యొక్క రక్తం ద్వారా పాప పరిహారం దొరకదు. అందుకే ఆ పరమాత్ముడే నరుడుగా ఈ లోకానికి వచ్చి మనందరి పాపం యొక్క ప్రక్షాళన కొరకై, పరిహారం కొరకై మూడు మేకల పైన గొల్గొతా కొండలో రక్తం కార్చి ప్రాణం పెట్టారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇప్పుడు మనమందరం కూడా కొన్నిసార్లు మనం మన పిల్లలు అంటాం, ఏంటి గాడిదలాగున్నావు, ఏంటి కోతి పనులు చేస్తున్నావు అంటాం. అంటే అర్థం ఏంటంటే పైకి వారు మనుషులుగా కనబడుతున్నప్పటికీ లోపలన్నీ కూడా పక్షుల యొక్క పశువుల యొక్క స్వభావం కనబడుతుంది. కాబట్టి చర్చికొచ్చి మారుమనసు పొంది వాక్యం విని సంఘంలో చేర్చబడి ఇప్పుడు ఏం కావాలంటే భార్య తన్ను తాను సిద్ధపరుస్తున్నది. అనగా దేవుని గొర్రె పిల్ల ఏ ప్రకారం ఉందో ఆ ప్రకారంగా మనమందరం కూడా సిద్ధపడే సమయము అని సంఘానికి హెచ్చరికిస్తున్నాను. హల్లెలూయా. నేను ముగించే ముందు అబ్బాయితో కొన్ని మాటలు మాట్లాడి ముగించేస్తాను. పవన్ గారు, మీరు ఎప్పుడైనా మీ జీవితంలో మిమ్మల్ని మీరు కొట్టుకున్నారా? లేదు. కూర్చో, ఇబ్బంది ఏం లేదు, కొట్టుకోలేదు. హల్లెలూయా. ఇప్పుడు మా సహోదరుడు పవన్ గారు మీ ముందు ఒప్పుకున్నారు, ఆయన నన్ను ఎప్పుడు కొట్టుకోలేదు. ఇప్పుడు రండి, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 25వ వచనము, 5:25. పురుషులారా, అయ్యా
మీరు మీ భార్యను ప్రేమించుడి.
మీరు ఏం చేయాలంట?
మీ భార్యను ప్రేమించుడి.
అయ్యా మీరు బైబిల్ పర్లేదు, ఏం చేయాలంట? ఏం చేయాలి? మీరు మీ భార్యను మంచిగా, నీవు నీ భార్యను ప్రేమించాలి, నేను నా భార్యను ప్రేమించాలి, పక్కోని భార్యను కాదు. ఇందాక పాస్టర్ చెప్పారు, ఎప్పుడు కుటుంబంలో అశాంతి, కుటుంబంలో ఎప్పుడు అసమాధానం అంటే ఎవరికి విధించినటువంటి విధులు వారు సక్రమంగా చేస్తే గొడవలు అనేవి ఉండవు. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేయాలంట? పురుషులారా మీరు ఏం చేయండి? భార్యలను ప్రేమించుడు కాదు, మీ భార్యలని ప్రేమించు. రైట్? అయ్యా 28, 28, 28, 28. అటువలనే
పురుషులు కూడా తమ సొంత శరీరము వలె తమ భార్యను ప్రేమింపవలెను.
అది చాలు చాలండి. హల్లెలూయా. ఇప్పుడు అందరి మాట ప్రేమించాలి, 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 ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి బ్రదర్, సిస్టర్? ఎలా ప్రేమించాలి? ఎవరిని ప్రేమించాలి? హల్లెలూయా. ఈ ప్రశ్నకు ప్రపంచంలో ఏ గ్రంథము కూడా జవాబు చెప్పాలా? పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. హల్లెలూయా. ఎలా ప్రేమించాలట? పువ్విచ్చి ప్రేమించడం కాదు, పట్టు చేసి ప్రేమించడం కాదు, ఐఫోన్ ఇచ్చి ప్రేమించడం కాదు. ఐఫోన్ ఇచ్చిన కొడతావు, పట్టు చేసిన కొడతావు. కానీ బైబిల్ ఏమంటుందంటే నీ సొంత శరీరమును నీవే ప్రకారముగా ప్రేమించుకొనుచున్నావో అట్లేం చేయాలి?
ఆమెను ప్రేమించాలి. ఎవరు ప్రేమించాలి? ఎట్లా ప్రేమించాలి? ఇప్పుడు నీ కాలికి ఏమైంది అనుకో, అప్పుడు కన్ను ఏమంటది? నేను ఏడవని ఏడవా. చేతి ఏమంటది? గట్టు గట్టు అంటాడు. అది ఏమంటది? నీ కాలుకు ఎక్కడ గాయమైనా నీ ఒంట్లో ప్రతిదీ ఏం చేస్తుంది? స్పందిస్తుంది. ఎస్, అలాగైతే ఇప్పుడు వాక్యం అంటుంది, పవన్ అనే మీరు ఎవరిని ప్రేమించాలి? భార్యను ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? నీ సొంత శరీరమును ఏ ప్రకారం నీవు ప్రేమించుకొనుచున్నావో అదే విధముగా ఏం చేయాలి? గ్రేసిలీనను మాత్రమే ప్రేమించాలి. లేదంటే అక్రమం అవుతుంది. అక్రమం చేయవారు దేవుని రాజ్యం పోరు, మండుచున్న అగ్నిగుండంలోకే వెళతారు. ఇప్పుడు చెప్పినారు, నీవు నీ శరీరాన్ని ఎప్పుడేం చేసుకోలేదు? కొట్టుకోలే. కాకపోతే దూసుకున్నావు, ఫెయిర్ లవ్లీ రాసినావు, పౌడర్ రాసినావు, సబ్బు రాసినావు. కాబట్టి నీవు నీ శరీరాన్ని పోషించి సంరక్షించి కాపాడుకున్నట్టుగా ఏం చేయాలి? ఆమెను కూడా పోషించి సంరక్షించి కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రములు. అట్లయితే ఇందాక నేను చెప్పిన ప్రకారంగా ఇంకోటి ఒక మాట, పేతురు రాసినటువంటి పత్రిక, మొదటి పేతురు 3:7.
అందువలన పురుషులారా, జీవమును భూభాగములో మీ భార్యలు మీతో పాటుగానే ఉన్నారని ఎరిగి, ఎక్కువ బలహీనమైన ఘటమని వారిని సన్మానించి.
ఇది కూడా మీకే. రెండు. అయ్యా, ఒక్క నిమిషం. ఇప్పుడు ఆ వివరం గుర్తుపెట్టాలి సార్. నువ్వు నాకంటే అందంగా ఉందని ఇవేమి ఈర్ష్యపడకు. మనకంటే అందంగా ఉన్నా, మనకంటే చదువున్నా అదేం ప్రాబ్లం లేదు. వాక్యం అంటుంది, ఎంత చదువున్నా సరే, ఎంత అందమున్నా సరే, ఎంత మంచి ఉద్యోగం ఉన్నా సరే, వాక్యం ఏమంటుందంటే వారు బలహీనమైనటువంటి ఘటం. కాబట్టి ఏం చేయాలంట?
బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి, మీ ప్రార్థనకు అభ్యంతరం కలుగకుండునట్లు జ్ఞానముతో వారితో కాపురం చేయుడి.
హల్లెలూయా. ఇప్పుడు ఏం కావాలంటే మీకు జ్ఞానం కావాలి. దేనికి కావాలంట? ప్రార్థనకు ఆటంకం వస్తుంది. ఎవరు? గ్రేస్లీనా అనే అమ్మాయి ఏం చేస్తుందంట? నువ్వు ప్రార్థన చేసుకుంటే అడ్డొస్తుందంట. అసలు నువ్వు ప్రార్థన చేస్తే కదా, చేస్తావా ప్రార్థన? చెయ్యి, అదే రోజు నుంచి అయ్యింది. హల్లెలూయా. ఏది గ్రేస్లీనా కంటే పవన్ ఏం చేయాలి? అధికంగా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఓకే, రైట్. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అదే ప్రకారంగా ఇప్పుడు అబ్బాయికి ఏ ఏ విషయాలు అయితే వర్తిస్తావో, ఇప్పుడు అమ్మాయి ఏం చేయాలి అంటే అబ్బాయికి అన్ని విషయాలు ఏం చేయాలి? లోబడి ఉండవలసిందే. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. కాబట్టి ప్రియమైన దేవుని సంఘమా, గొర్రెపిల్ల వివాహ మహోత్సవం జరగబోతున్నది. ఇప్పుడు వచ్చిన వారందరూ కూడా ఒక నూతన వస్త్రాలు ఇవ్వబోతున్నారు. అటు వెళ్తే మన సమయం సరిపోదు కనుక. కాబట్టి ఎవరైనా సరే ఆ గొర్రెపిల్ల వివాహోత్సవంలో పాలు పంపులు పొందాలి అంటే దేవునికి స్తోత్రములు. వారు మీరు కూడా దేవుని గొర్రెపిల్ల అయినటువంటి యేసు క్రీస్తు వలె ఖచ్చితంగా మార్చబడవలసిందే. ఎందుకనగా ప్రియమైనటువంటి స్నేహితులారా, బంధుమిత్రులారా, శ్రేయోభిలాషులారా, యేసు మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నారు. మనమందరం పాపులము, ఏదో శాపము, ఏదో దోషము, శాంతి లేకుండా, సమాధానము లేకుండా, నెమ్మది లేకుండా మన కుటుంబాన్ని పాడు చేస్తుంది. కాబట్టి ఆ అసమాధానము, ఆ కలవరం అనేది మన జన్మ కర్మ పాపాన్ని బట్టి అది మనల్ని శాపమై వెంటాడుతుంది. కాబట్టి ఆ పాపమును, ఆ శాపమును విడిపించువాడు, తప్పించువాడు, తొలగించువాడు ఒకే ఒక్కరు, ఆయన పేరు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి ఆయన దేవుడైండి నరుడుగా ఈ లోకానికి వచ్చి మనందరి పాపమును దోషమును తొలగించి క్షమించి మనల్ని కూడా ఆయన వలె మార్చి ఆయన ఉండే రాజ్యములోకి తీసుకొని పోవడానికి ఆయన రాబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక చిన్న మాట చెప్పి ముగించేస్తాను. అయ్యా, మీది ఏ ఊరు? అయ్యా, మైలారం. ఇప్పుడు అబ్బాయిది కాదు మైలారం, అమ్మాయిది కాచిపేటే. ఇప్పుడు వివాహం అయిన తర్వాత అమ్మాయిని ఇక్కడ ఉంచుతా తీసుకుని పోతారా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వివాహం అయిన తర్వాత ఇప్పుడు ఈ రోజు వరకు గ్రేస్ అంటుంది, ఏ ఊరు బిడ్డ అంటే మాది కడిపకొండ, మాది కాచిపేట్, మాది వరంగల్. వివాహం నుంచి చెప్తున్నా గ్రేస్లీనా గారు, కాచిపేట కనబడద్దు, వరంగల్ కనబడద్దు, ఎక్కడ కనబడాలి? నేను మళ్ళీ చెప్తున్నా, దేవుడు కాబట్టి ఆడపిల్ల తల్లులారా, మీ కూతుర్లను మీ ఇంటికాడ ఉంచుకోవాలనుకుంటే పెళ్లి చేయకండి. లేకపోతే అబ్బాయితో ముందు మాట్లాడండి ఏమని, అయ్యా మీరు మా ఇంటికి అల్లేకం వెంటనే మాట్లాడి తెచ్చుకోండి, ప్రాబ్లం లేదు. కానీ చాలా వస్తున్నాయి మాకు ఫోన్లు, మీరు పెళ్లి చేశారు, అది చేశారు, అమ్మాయి సంసారం చేయదు, ఊ అంటే ఆ అంటే దగ్గర తుమ్మితే అలుగుతుంది, బ్యాగ్ పట్టుకుని పోతుంది, ఏం చేయాలి? హల్లెలూయా. సో కాబట్టి ఈ రోజు మొదలుకొని గ్రేస్ అన్నది ఏమో ఇప్పుడు పాస్టర్ గారు పెళ్లి చేసిన తర్వాత ఇప్పుడు కాదు పెట్టే వివాహం జరిగిన తర్వాత ఏమైంది ఇప్పుడు? ప్లీజ్ మీ ఊరు మైలారం అయిపోతుంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వివాహం అయిన తర్వాత మన ఇంటికి మనం వెళ్ళిపోతాము, ఎలా వచ్చా మనం వెళ్ళిపోతాము. కానీ పవన్ గారు మాత్రం అమ్మాయిని తీసుకుని వెళ్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు వివాహం అయిన తర్వాత అబ్బాయి అమ్మాయిని ఎలాగో తీసుకొని పోతారు తన ఇంటికి. అదే ప్రకారముగా పాపాన్ని బట్టి చెడిపోయిన పాడైపోయిన మనము ఆయన రక్తం ద్వారా కొనబడి కడగబడి ఆయన వలె మార్చబడి ఆయన మనము హత్తుకుంటే నూతన ఆకాశములో, నూతన యెరూషలేములో, పరలోక రాజ్యములో ప్రభువుతో కూడా సదాకాలము ఉండుటకు దేవుడు తన సంఘ వధువును కూడా అలాగున తీసుకొని పోతాడు. హల్లెలూయా. అక్కడ కష్టం ఉండదు, సూర్యకాంతి ఉండదు, అప్పుల బాధ ఉండదు, ఎండ బాధ ఉండదు, అంతా సంతోషమే, ఆనందమే. హల్లెలూయా, హల్లెలూయా. ఆ యొక్క గొర్రె పిల్లయే దీపమై ప్రకాశిస్తది. ఆ గొర్రె పిల్ల వెలుగులో దేవుని సంఘము నివసించబోతుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, నా శ్రేయోభిలాషులారా, ఈ పవన్ గారు అమ్మాయిని తీసుకొని ఎలా వెళ్ళిపోతాడో ఆ విధముగానే ప్రభువు రెండోసారి పరిశుద్ధమైన, నిర్దోషమైన, నిష్కలంకమైనటువంటి సంఘ కన్యకనే వధువును తీసుకుపోవడానికి ప్రభు రాబోతున్నాడు. కాబట్టి నీవు ఆ కడబూర ధ్వని ఊదినప్పుడు ఆ ప్రభువుతో కూడా ఆ మధ్యాకాశం, ఆ పరలోకంలోకి నీవు వెళ్ళాలి అంటే మనము దేవుని గొర్రె పిల్ల వలె మార్చబడాలి. అలా మార్చబడకపోతే మనం విడిచిపెట్టబడతాము. విడిచిపెట్టబడ్డ వారికి నిత్య నరకం ఉంటది, అగ్నిగుండం ఉంటది. అందుకే యేసయ్య మిమ్మల్ని అందరినీ ప్రేమించాడు. మిమ్మల్ని అందరినీ క్షమించడానికి, పవిత్రపరచడానికి, మీకు పరలోక రాజ్యం ఇవ్వడానికి ఆయన మూడు మేకుల పైన గొల్గొతా కొండలో కలువరి శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. యేసును స్వీకరించు, నీ పాపాలు క్షమించబడతాయి. యేసును స్వీకరించు, తరతరాలుగా వెంటాడుతున్న నీ యొక్క పాపము, శాపము తొలగిపోతుంది. నీకు శాంతి, సమాధానము, పాప క్షమాపణ, నువ్వు మరణించిన తర్వాత నీ ఆత్మకు పరలోకం దొరుకుతుంది. కాబట్టి అందరూ కూడా యేసును స్వీకరించి ఆ యేసు వలె మార్చబడి యేసు ద్వారా కొనిపోబడే ఆ సంఘములో మీరందరూ ఉండాలని ఆశపడుతూ, దీవిస్తూ, మరొకసారి అందరికీ ఆ గిడి చెప్పుకుంటూ ఈ మాట ముగిస్తున్నాను. Thank you. God bless you all. Praise the Lord.